జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, శుభ సమయంతో నీ జీవితం బంగారుమయం కాబోతుంది. ఈ వారాహి అమ్మ మాటను పూర్తిగా విను అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. శుభగడియలతో నీ జీవితము అనేది బంగారుమయం కాబోతుంది. మరి అమ్మ మాటను అలాగే నీకు దక్కబోయేటటువంటి ఆ శుచికరమైన జీవితాన్ని తప్పకుండా, ఆ శుభకరమైన జీవితాన్ని తప్పకుండా తీరుస్తాను అని అంటుంది. మరి అమ్మ అందించే ఆ సందేశం ఏమిటో అమ్మ మాటల్లోనే తెలుసుకుందాము. నీ జీవితంలో శుభగడియలు రాబోతున్నాయి. ఆనందంతో నీ జీవితాన్ని గడపబోతున్నావు. మరి ఆలస్యం చేయకుండా నేను చెప్పేటటువంటి మాటల్లో ఉన్న ఆంతర్యం ఏమిటో తెలుసుకునేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు అనుకుంటున్నాను. చూడమ్మా, చాలా రోజుల నుంచి చూస్తున్నాను, చాలా దిగులుగా కనిపిస్తున్నావు. ఎందుకు? నువ్వు అడిగిందే కదా నేను ఇచ్చాను. అయినా సంతోషం అనేదే నీ మొహంలో కరువైపోయింది. ఎందుకు ఇలా దుఃఖిస్తున్నావు? అసలు దేని గురించి అమ్మా నీ బాధంతా నాతో చెప్పు. కొన్ని రోజుల నుండి చూస్తున్నా చాలా ఆలోచిస్తూ ఉన్నావు. కనీసం రాత్రులు నిద్రపోకుండా నీలో నీవే నీ మనసును ఓదార్చుకుంటూ గడుపుతున్నావు. అమ్మా, ఇది నీ పరిస్థితి అని కూడా చెప్పుకోవటం లేదు. ఎందుకని? నేనంత కానిదానన్నా చెప్పు. నన్ను మర్చిపోయావా? లేదంటే నీ పిల్లల పట్ల కూడా నిర్లక్ష్యంగా ఉంటున్నావు. అలాగే నీ కుటుంబంతో గడపకుండా ఎక్కువ సమయం ఒంటరిగా గడుపుతున్నావు. మనోవ్యాధికి అసలు మందే లేదు, అది నీకు తెలిసిందే కదా. మరి అంతగా ఆలోచించడం వలన నీకు ఎలాంటి ప్రయోజనము ఉండదు. లోకంలో ఎవరికీ జరగనివైతే నీ ఒక్కదానికి జరగలేదు కదా. అందరికీ ఉన్న బాధలు, కష్టాలు, సంతోషాలు అవే నీకు కూడా దక్కాయి. మరి ఎందుకంత ఆలోచన? నీ ఆలోచనలే నిన్ను ప్రశాంతంగా లేకుండా నిన్ను చిత్రవ్యధకి గురి చేస్తున్నాయి. ఆ ఆలోచనలకు దూరంగా ఉండాలి అంటే ప్రతిరోజు కూడా ఒక పనిని నీకు నువ్వు నియమించుకొని దాని యందు శ్రద్ధ వహించి ఇంట్లోనే మొక్కలు నాటి వాటి వద్ద కాసేపు గడుపు. లేదంటే పూజా మందిరంలో నీకు ఇష్టమైన ఇష్టదైవం ముందు కాసేపు గడుపు. నీ కుటుంబ బాధ్యతల యందు నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించు. తర్వాత మంచి మంచి భక్తి పాటలు విను. నువ్వు సంతోషంగా గడిపిన సమయమును గుర్తు తెచ్చుకో. అప్పుడు నీకంటూ సమయం అనేదే తెలియకుండా రోజు గడిచిపోతుంది కదా. అంతేకాని నువ్వు ఒంటరిగా ఉంటూ నన్ను ఎవరూ పట్టించుకోవటం లేదు అనుకోవటం చాలా పొరపాటు. ఉన్న సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటే నీకే తెలుస్తుంది. అలా కాకుండా అనవసర విషయాల కోసం నీ బంధం దగ్గర గొడవ పడుతూ ఉండటం అసలు మంచిది కాదు. మీకోసం ఎంతో కష్టపడి వచ్చే భర్తకు భార్య సహకారం, పిల్లల అల్లరి చాలా సంతోషంగా అనిపించాలి కదా. అతను ఆఫీసులో పడ్డ కష్టమంతా పోయేలా ప్రేమ అనురాగంతో ఉండిన సంభాషణలు కొనసాగించాలి. అప్పుడే మీ ఇద్దరి మధ్య మంచి ఆప్యాయత అనేది ఏర్పడుతుంది. పిల్లలు ఏదైనా కానీ మీ నుండే కదా నేర్చుకునేది. పిల్లలకు మంచి కానీ చెడు అలవాట్లు అలవడాలి అంటే అది మీ నుంచే వారికి క్రమశిక్షణ అనేది అలవడుతుంది. ఉదయం నుంచి ఇంట్లో పనులు, కుటుంబంలో ఉండే అందరి పనులు చూస్తూ నా బాధ్యతలు చాలా చక్కగా నిర్వహిస్తూ వస్తావు. కానీ నీలో ఏదో తెలియనటువంటి బాధ, నాకంటూ ప్రత్యేకమైన గుర్తింపు లేదని. ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఒకరిస్తేనే, మనకి మనం తెచ్చుకుంటే రాదు. అది నీవు ప్రత్యేకంగా పొందనవసరం లేదు. ఆ గుర్తింపు నీకు ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి అది ప్రతిరోజు నువ్వు తెలుసుకోనవసరం లేదు. ఎవరో నిన్ను పొగడ్తలతో ముంచేస్తే అవసరం కూడా లేదు. ఏదో ఒకరోజు అది తప్పకుండా బయటపడుతుంది. నీ గురించి అందరూ అనుకోనవసరం లేదు. నీ మనోధైర్యంతో నీకు నీవు చెప్పుకుంటే చాలు. అనవసరంగా మీలో మీరు చిన్న చిన్న విషయాలకే ఈగోలు పెంచుకొని రోజురోజుకి మీ మధ్య దూరాలు పెంచుకొని ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని అనవసరంగా దేవుడిచ్చిన మంచి జీవితాన్ని ఎక్కువగా ఆలోచించి పాడు చేసుకుంటున్నారు. ఇదంతా కాకుండా బంధం దూరమైన తర్వాత భగవంతుడే ఇలా చేశాడని మరలా ఆ పాపమంతా ఆ భగవంతునిపై వేస్తున్నారు. అసలు ఇది న్యాయమేనా? నీవే చెప్పు. నీకోసం వచ్చిన రోజులను సంతోషంగా ఎలా గడపాలా అని ఆలోచించండి. అంతేకాని ఉన్న రోజుల్లో మీరు మీరు అపోహలతో కాలం వృధా చేసుకుంటూ మీకు మీరే లేనిపోని గొడవలకు తావిచ్చుకుంటూ మీలో తప్పెవరిది అయినా సరే మీలో మీరు క్షమాపణలు చెప్పుకోవడంలో తప్పేం లేదు. అలాగే మీ పిల్లలను క్రమశిక్షణతో పెంచవలసిన బాధ్యత కూడా మీపై ఉంటుంది. పసిపిల్లలకు మొదటి గురువు తల్లిదండ్రులే. కాబట్టి వారు మన నుంచే నేర్చుకోవడానికి పూర్తి అవకాశము అనేది ఉంటుంది. కనుక నీ జీవితంలో అపోహలకు తావివ్వకుండా నలుగురికి ఆదర్శప్రాయంలా ఉండేలాగా మీ జీవితాన్ని మీరు మలుచుకోవాలి. నేను మీ నుండి కోరుకునేది మీ బంధాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తున్నాను. నా ఈ మాటలను పూర్తిగా పాటిస్తారని కూడా ఆశిస్తున్నాను. చిన్న చిన్న విషయాల పట్ల మీరు ఇంతలా ఆలోచించడం అసలు మంచిది కాదు. ఈ విశాల విశ్వంలో మీరు ఏమి చేస్తున్నా, మీ మనసులో ఏమి ఉన్నా నాకు తెలుస్తుంది. మీరు నిద్ర లేకుండా దుఃఖిస్తూ ఉంటే మిమ్మల్ని నేను కనిపెట్టలేను అని అనుకుంటున్నారా? నాకు అన్నీ తెలుసు. నా భక్తుల మనసుని కూడా పూర్తిగా చదువుతానని తెలుసుకోండి. నీకు అద్భుతమైన మంచి జీవితాన్ని భగవంతుడు ఇచ్చాడు. దానికి నువ్వు 100 రెట్లు న్యాయం చేయాలి తప్ప, దానిలోనే నువ్వు సంతోషం వెతుక్కోవాలి తప్ప లేనిపోని అపోహలతో నీ జీవితాన్ని అంధకారం చేసుకోవద్దు. మరీ ముఖ్యంగా చెబుతున్నాను, నీ వలన ఎవరూ కూడా బాధపడలేదు. అలాగే నువ్వు కూడా బాధపడవద్దు. నీ జీవితాన్ని నీవే బాధ పెట్టుకునేలాగా చేసుకోవద్దు. నీకు నీవే తక్కువ చేసుకోవద్దు. నీ బాధ వలన నువ్వు చాలా అలసిపోయి ఉన్నావని అర్థమైంది. ఇక ఈ బాధని వదిలి శుభకరమైన జీవితాన్ని, ఆనందకరమైన రోజులను పొందు. నీకు నేను చెప్పినట్లు మనసుకి నచ్చినటువంటి పనులు చేస్తూ ఉండు. అప్పుడు నీలో ఉన్న బాధ పూర్తిగా నశిస్తుంది. శుభకరమైన ఆనందమైన జీవితం మన చేతుల్లోనే ఉంటుంది. ఏది చేసుకోవాలన్నా మనమే చేసుకుంటాము. నాపై నమ్మకం ఉంచి ప్రశాంతకరమైన వాతావరణాన్ని అలవర్చుకో.
ప్రశాంతమైన వాతావరణం అలవర్చుకుంటే ఎక్కడెక్కడో తిరగమని కాదు, నీ ఇంట్లో నీవు సృష్టించుకునేదే ప్రశాంతమైన వాతావరణం. ఇక నుంచి మీ ముఖంలో దిగులు అనేది కనిపించకూడదు. మహాలక్ష్మిలా నిండుగా నవ్వుతూ ఉండాలి. కేవలం నీ నవ్వు చూసి ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా వారి బాధను మర్చిపోయేలా ఉండాలి. నీ మంచి కోసం చెప్పిన మాటలన్నీ నీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఇక నుంచి నీ జీవితాన్ని నీవే ఆనందమయం చేసుకుంటావు అనుకుంటూ ఈ అమ్మ నీ నుంచి సెలవు తీసుకుంటుంది. అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనకు అందించారండి. మనలో లేనిపోని అపోహలు పెంచుకుంటూ అనవసరంగా ఈగోలు పెంచుకొని గొడవలు పెట్టుకొని బంధాన్ని దూరం చేసుకోవాల్సిన సమయం అనేది అవసరం లేదు. అలాగే మిమ్మల్ని మీకు వేరే వాళ్ళు గుర్తించవలసిన అవసరం లేదు. మీ యొక్క ఖాళీ సమయాన్ని అమ్మవారు చెప్పినట్టుగా ఈ మొక్కల్లో పెంచుకోవటము, భక్తి పాటలు వినటము, ఏదో ఒక వర్క్ అనేది మనము పెంచుకుంటూ ఆ వర్క్ మీద మనము దృష్టిని సారిస్తే తప్పకుండా మన మనసంతా అటువైపు వెళ్తుంది. దాంట్లో మనం ఆనందాన్ని చూసుకోవచ్చు. ఎవరో మనల్ని పొగడవలసిన అవసరం లేదు. మనం చేసే పనుల్లోనే మనం అంతా కూడా చూసుకుంటే అసలు ఎటువంటి బాధ అనేది కూడా, దిగులు అనేది కూడా మన జీవితంలో ఉండదు. మనకిచ్చిన భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని సంపూర్ణంగా జీవించాలి అంటే అనుమానాలకు, అపోహలకు తావివ్వకుండా మనము ఏం చేస్తే మనం సంతోషంగా ఉంటాము అనే దాన్ని మనము అర్థం చేసుకుంటే మన జీవితం అంతా కూడా సంతోషంగానే ఉంటుంది. ఎల్లప్పుడూ కూడా మనం సంతోషంగా ఉండవచ్చు అని వారాహిమ్మ వారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందామండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.